నమస్తే, నా పేరు doctor Krishnamohan Yarlagadda, clinical director and head of the department surgical gastroenterology and bariatric surgery, Care Hospital, Banjara Hills, Hyderabad. ఈ స్థూలకాయం అనేది చాలా పెద్ద సమస్యగా చాలామందికి ఉంది ఈ రోజున. అయితే లావుగా ఉన్న వాళ్ళందరూ bariatric surgery చేయించుకోవాలా అనేది కూడా ఒక సమస్య. లావుగా ఉన్న వాళ్ళందరూ bariatric surgery చేయించుకోవాల్సిన పని లేదు. అయితే ఎవరు చేయించుకోవాలి? ఎప్పుడైతే మీ బిఎంఐ ముప్పై రెండు పాయింట్ ఐదు కంటే ఎక్కువ ఉంటుందో అప్పుడు తప్పనిసరిగా మీరు bariatric బ్రాకెట్లో ఉన్నట్టే. అట్లాగే మీకు ముప్పై బిఎంఐ ఉండి కోమార్బిడిటీస్ అంటే diabetes, hyper tension, joint pains లేదా స్లీప్ యాప్నియా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ముప్పై బిఎంఐ దాటితే చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది రికమెండేషన్. అయితే ఈ బిఎంఐతో పాటుగా వెయిస్ట్ సర్కంఫరెన్స్ కూడా చూస్తూ ఉంటాం. సో మీకు అర్థం కావడానికి మీ నార్మల్ వెయిట్ సపోజ్ అరవై కిలోలు ఉండాలి అని ఉంటే మీరు ఇరవై ఐదు కిలోలు అదనంగా కనుక బరువు ఉన్నట్టయితే డెఫినెట్గా మీరు bariatric బ్రాకెట్లో ఉంటారు. అంటే అరవై కిలోలు ఉండే మనిషి ఎనభై ఐదు కిలోలు దాటితే కనుక డెఫినెట్గా surgery బ్రాకెట్లోనే ఉంటారు. ఈ bariatric సర్జరీలు కూడా రకరకాలు ఉంటాయి. అందుకని ముందు హార్మోన్ టెస్టులు చేయించుకోవాలి. మీరు ఎందుకు లావయ్యారో అర్థం చేసుకోవాలి. ఆ హార్మోన్ టెస్టులను బట్టి నాలుగు రకాల bariatric సర్జరీస్ ఉన్నాయి. ఏ టైప్ ఆఫ్ surgery మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది అనేది అర్థమవుతుంది. లేకపోతే sleeve గ్యాస్ట్రెక్టమీ అనేది చాలామంది చేయించుకుంటున్నారు, దానివల్ల అందరూ కూడా బరువు తగ్గకపోవచ్చు, ఒకవేళ తగ్గినా మళ్ళీ పెరగచ్చు. అందుకని మస్ట్గా మనం చేయించుకునే ముందే ఏ టైప్ ఆఫ్ surgery అంటే sleeve గ్యాస్ట్రెక్టమీనా, గ్యాస్ట్రిక్ బైపాసా, ఆ గ్యాస్ట్రిక్ బైపాస్లో మళ్ళీ మూడు రకాలు ఉంటాయి, ఏది బెటరు అనేది మీ bariatric సర్జన్తో సంప్రదించినప్పుడు వాళ్ళు డిసైడ్ చేయడానికి అవకాశం ఉంటుంది.